అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై.
మహారాజ్ की జై.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.
గురుదేవ్ జై గురుదేవ్ జై గురుదేవ్.
శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.
చంద్రశేఖర గురుదేవ శరణం. శ్రీ గురుదేవ్ జై.
జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము మాలల గురించి మాట్లాడుకుందాం. చెప్పు నాయనా.
శ్రీ గురుభ్యో నమః. గురూజీ, ఇప్పుడు చాలా మాలలో రుద్రాక్ష మాల అని, వైజయంతి మాల అని, స్ఫటిక మాల అని, హల్దిక్ మాల అని, కరుంగిలి మాల అని ఇప్పుడు చాలా మాలలు మనం చూస్తున్నాం.
అవును,
అది డైరెక్ట్గా మనము కొనుక్కొని మెడలో వేసుకోవచ్చా, లేకపోతే దానికి ఏమైనా ప్రాణప్రతిష్ఠ చేయడం కానీ జపం చేయడం కానీ అలా చేసుకోవడం బెస్టా? అదొక నాకు సందేహం గురూజీ, దానికి వివరణ ఇవ్వగలరు నాకు?
సరే నాయన. ఇది చాలా మంది సనాతన ధర్మ ప్రియులు ఎవరైనా సరే ఏదైనా ఒక మాల అనేది ధరించడం అనేది పరిపాటి. అది రుద్రాక్ష మాల కావచ్చు, లేదంటే ఏదైనా లోహంతో చేసింది కావచ్చు, ఇంకా ఏదైనా సరే కావచ్చు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, శ్రీ గురుల మాట, లోహం శక్తి వాహకం. ఏంటి? లోహం శక్తి వాహకం. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది అని చెప్పేసి అంటే, ఆహా లోహాలకి ఇప్పుడు మనకు ఎట్లా అని చెప్పేసి అంటే నవపాషాణాలు అని చెప్పేసి అని ఉన్నాయి. తర్వాత వచ్చేసి నవగ్రహాలకు సంబంధించే కూడా మనకు నవరత్నాలు అని చెప్పేసి అని ఉన్నాయి అన్నమాట. అంటే ఒక్కొక్క గ్రహాన్ని నుంచి ఒక్కొక్క రత్నానికి అనేది కూడా బంధం ఏర్పడి ఉంది. అలాగే వస్తువుల్లో కూడా ఒక్కొక్క వృక్షజాతికి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుంది. ఇది సహజమైనది. ఈ వృక్షజాతుల నుంచి శక్తిగా నిక్షిప్తమైన శక్తిని సంపూర్ణంగా మీరు గ్రహించాలి అని చెప్పేసారంటే, షాపుల్లో తీసుకునేది పని చేస్తుందా చేయదా అనేది మనం సంపూర్ణంగా చెప్పడానికి మనకు లేదు. తప్పకుండా దాన్ని ఎలా పడితే అలా తీసుకొని వాళ్ళు ఎలా చేశారని చెప్పేసి అని తెలియదు, ఒక ప్రాణప్రతిష్ఠ విధానం అని తెలియదు. తర్వాత వచ్చేసి ఒక మూలికని తీసే విధానంగా తీసేసి ఆ మూలికతో మీరు ఏవైనా వస్తువు రూపకంగా ఈ మాల రూపకంగా ఏదైనా చేస్తే దాని నుంచి శక్తి అనేది సంపూర్ణంగా మీరు గ్రహించవచ్చు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక లోహాన్ని కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనం శుద్ధి చేసుకొని ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం వల్ల ఒకలాంటి శక్తి వస్తుంది. లేదు అని చెప్పేసి అంటే అలాగే వేసుకుంటే మన వల్ల మనకు కూడా విశ్వ చైతన్య శక్తిని ఆకర్షించే శరీరానికి శక్తి ఉంది కనుక అప్పుడు కొంతవరకు రావచ్చు, మీ వల్ల దానికి కూడా చైతన్యం అవ్వచ్చు శక్తి. లేదు అని చెప్పేసి అని కాదు, ఏదైనా ఒక లోహం మన శరీరం మీద ఉంది అంటే కొద్ది గొప్ప పనిచేయడం అనేది సహజం.
సహజం, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. లోహం ఏదైనా సరే, రత్నం ఏదైనా సరే, లేదని చెప్పేసి అంటే ఏ వృక్షజాతి నుంచి తీసేసిన మాలలైనా సరే కానీ తప్పకుండా పనిచేస్తాయి. కానీ అవి ప్రాణప్రతిష్ఠాది క్రియలు చేయడం వల్ల వాటిలో ఉన్న చైతన్యం అనేది శక్తి ఇంకా ఎక్కువ పెరగడం వల్ల ఒకలాగా పనిచేస్తుంది. మీరే ఒక వృక్షజాతిని మీరు ఎంచుకొని దాన్ని శాస్త్ర ప్రమాణంగా మూలికా శాస్త్రం ఎలాగైతే చెప్పిందో అలాగా, ఈ మూలిక శాస్త్రం చాలా పెద్దగా ఉంది అన్నమాట. మీరు ఎలాంటి ప్రాంతంలో ఉన్న ఈ మూలికను మీరు ఎంచుకున్నారు, అది మీకు మీరే ఎన్నుకున్నారా, మీకు మీరే మీరు గుర్తించారా, లేకపోతే ఇతరులు గుర్తించి మీకు చెప్పారా, దీనివల్ల కూడా ఫలితాలు మారుతాయి. తర్వాత వేరే వాళ్ళు తీసుకొని వచ్చి మీకు ఇచ్చారా, దీనివల్ల కూడా ఫలితాలు మారుతాయి. మీరు వస్తువు రూపకంగా షాపుల్లో తీసుకున్నారా, దీని నుంచి కూడా ఫలితాలు మారుతాయి. ఎంతెంత ఫలితాలు మారుతాయి అనేది నేను ఇంతకుముందు కూడా నేను వివరించాను. మళ్ళీ దాని గురించే వివరిస్తే మనకు వీడియో ఎక్కువ దూరం అవుతుంది కనుక మీరు మూలిక ఎలా తీయాలి అనే దాని గురించి వీడియో ఉంది, దాన్ని చూసి మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటి అని చెప్పేసి అంటే ప్రాణ ప్రతిష్ఠ అనేది విధి విధానం అనేది ప్రధానమైంది. షాపుల్లో దొరికేవి పని చెయ్యవచ్చు, పని చేయకపోవచ్చు, కానీ దాని నుంచి వచ్చే ఎనర్జీ అయితే కొద్ది గొప్ప అయితే మాత్రం వస్తుంది అని చెప్పేసి నమ్మకంగా అయితే ఉండండి. ఎందుకని చెప్పేసి అంటే అదొక మీకు ఎనర్జీ ఇస్తుంది అని చెప్పేసి మీరు వేసుకున్నారు కనుక, యద్భావం తది భవతి కనుక మీ నుంచి వచ్చే చైతన్యం అనేది ఆ మాలని చైతన్యం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కానీ కొంచెం లేట్ కావచ్చు. కానీ ఇదే మాలని మీరు ప్రాణప్రతిష్ఠ చేసి వేసుకుంటే మాత్రం ఎక్కువ మాత్రం ఫలితాలు ఎక్కువ ఉంటాయి. ఆ ప్రాణప్రతిష్ఠ అది మంత్రాలు కూడా విధి విధానం ఉంటాయి, మీరు గురుముఖతగా తెలుసుకోవచ్చు. లేదంటే శ్రీ గురులు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు కూడా జపమాల ప్రాణప్రతిష్ఠ మంత్రం అని చెప్పేసి అని గురువు గారు పెట్టారు. మీరు కావాలంటే దాంతో కూడా మీరు చైతన్యం చేసుకోవచ్చు మీ మాలని. ఇంకానైనా
అదే గురూజీ, ఇప్పుడు సాధకులు చేసుకుంటారు, గురుముఖతంగా ఇచ్చిన వాళ్ళు చేసుకుంటారు. సామాన్య మానవులు కూడా పుణ్యక్షేత్రాలకు వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది కొన్ని మాలలు కొనుక్కొని వేసుకోవడం జరుగుతుంది. అది వేసుకునేటప్పుడు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఏ విధంగా వేసుకోవాలి, ఒక రుద్రాక్ష ఏ విధంగా వేసుకోవాలి, ఒక స్ఫటికమాల ఏ విధంగా వేసుకోవాలి, తులసిమాల ఏ విధంగా వేసుకోవాలి ఒకసారి వివరించగలరా గురుగారు? వాళ్ళు స్వయంగా చేసుకొని ఇంట్లో, అంటే గురువులు లేకపోవచ్చు, లేకపోతే సాధకులు లేకపోవచ్చు, వాళ్ళు స్వయంగా ఇంట్లో చేసుకొని వేసుకోవడానికి ఏమైనా ఉన్నదాన్ని వివరణ ఇవ్వగలరు?
అయితే దీంట్లో శారీరం పైన వేసుకోవడానికి విధానం వేరుంటుంది. ఆయన జపమాల కోసం తీసుకోవడం వేరుంటుంది. జపమాల కోసం సంపూర్ణంగా మనకు శాస్త్ర ప్రమాణంగా మనమే 3 పోగులతోటి దారంతో అల్లుకొని బ్రహ్మమోడితోటి వేసి బ్రహ్మముడి వేసి మరి 3 పోగులు ఉండాలి, బ్రహ్మముడి వెయ్యాలి, సంపూర్ణంగా చేయాలి, శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన తర్వాత గురువుగారికి ఇస్తే గురువుగారు మీకు ఉపదేశం చేసిన మంత్రము 1 నుంచి 100 మాల కావచ్చు, ఒక మాల తిప్పొచ్చు, లేదని చెప్పేసి అంటే ఒక 10 మాలలు తిప్పొచ్చు. ఎంతో అంత జపం చేసేసి ఆ శక్తి దేవతను ఆకర్షించేసి మీకు జపమాల ఇస్తే ఆ జపమాల ఇంకా మీరు బయటికి తీయకుండా గోమ ఒక సంచి అని చెప్పేసి ఉంటుంది, ఆ సంచిలో పెట్టుకొని శ్రీ గురుల ప్రసాదంగా మీరు వాడుకోవడం విధి విధానం ఉంటుంది.
ఇక స్ఫటికమాల కోసం వచ్చేసేస్తే స్ఫటికం అనేది పారదర్శకమైనది, మనకు శుద్ధ చైతన్యాన్ని, విశ్వ చైతన్యాన్ని ఆకర్షిస్తుంది. భూతకాలం పూర్తిగా కూడా స్ఫటికంలో నిక్షిప్తమై ఉంటుంది. అంటే గడిచిన ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ క్షణం ఉంది కదా, గడిచిన ఈ క్షణం వరకు కూడా సంపూర్ణంగా భూతకాలం ఎన్ని యుగాలు ఎన్ని కల్పాలు అవుతుందో అంతా కూడా స్ఫటికంలో నిక్షిప్తమై ఉంటుంది అని చెప్పేసి శాస్త్రవచనం. అట్లా మీరు శివారాధనకి కానీ అమ్మవారి ఆరాధనకి కానీ స్ఫటికమాల చేయడం వల్ల మీకు వివేకం అనేది పెరుగుతుంది, జ్ఞానం అనేది పెరుగుతుంది. అంటే భూతకాలంలోనే జ్ఞానం అనేది నిక్షిప్తమయ్యి మనకి ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మహానుభావులు వేదవ్యాసులు ఉన్నారు. భూతకాలంలోనే వేదవ్యాసులు మొత్తం 7 కోట్ల మంత్రరాశిని పూర్తి కూడా విభాగం చేసి ఉపనిషత్తులని, బ్రహ్మసూత్రాలని, పురాణాలని, ఇతిహాసాలని ఇంత వాంగ్మూలయం ఇచ్చారు. ఎప్పుడు భూతకాలంలోనే ఇచ్చారు. అంటే ఇప్పుడు నువ్వు స్ఫటికమాలతో చేస్తున్నప్పుడు నీ పూర్తి కూడా జ్ఞాన కైవల్యం అనేది కూడా స్ఫటికమాల బాగా ఇస్తుంది అనమాట. శాంతం ఇస్తుంది, జ్ఞానం ఇస్తుంది, కైవల్యం ఇస్తుంది, ధనప్రాప్తిని ఇస్తుంది స్ఫటికమాల. ఇక రుద్రాక్షమాల కోసం వచ్చేసేస్తే ఇది రుద్రాక్షమాల అనేది ఇప్పుడు మనం వాడుతుంటున్నది రుద్రాక్షమాల సత్యమైనదా, అది తప్పకుండా ఒరిజినలా కాదని చెప్పేసి అని చెప్పనీకైతే లేదు. ఇప్పుడైతే రేగు విత్తనాలు మేము చూసిన రోజులు ఉన్నాయి, పరికి విత్తనాలు చూసిన రోజులు ఉన్నాయి. ఇది నిజం ఎంత ఉంది ఎంత లేదు అని చెప్పేసి అని మనం ఒకరిని మనం కించపరచనికి లేదు. ప్లాస్టిక్ కూడా నేను చూసిన రోజులు ఉన్నాయి. ఇది పూర్తి కూడా మాత్రం రుద్రాక్ష అంటే మాత్రం సాక్షాత్తు ఈశ్వర చైతన్యమే. ఇది ఇంకా మీరు బాగుండాలి అని చెప్పేసి అంటే తీసుకొని రండి. ఫస్ట్ రుద్రాక్షని మీరు తీసుకొని వచ్చిన తర్వాత, ఎందుకంటే రకరకాల వాహనాలలో రావచ్చు, అది వచ్చేసి నీకు దోషం రావచ్చు. తర్వాత వచ్చేసి రకరకాల మనుషులు షాపుల్లో మీరు కొనడానికి రకరకాల మనుషులు ముట్టుకోవచ్చు, వాళ్ళు ఎలాంటి గుణతత్వాలతో ఉన్నారో తెలియదు. అవన్నీ కూడా దోషాలు పోవాలంటే మీరు పచ్చిపాలలో వీలైతే స్వచ్ఛమైన గంగిగోవు, దేశీ ఆవు అని చెప్పేసి మనం అంటాం. ఆ ఆవు పాలల్లో ఒక రాత్రి పెట్టండి. మీరు సాయంత్రం పెడితే తెల్లవారుజామున వరకు ఆ 12 గంటల ఒక రాత్రి మీరు ఆవు పాలల్లో రుద్రాక్ష పెట్టండి. తీసిన తర్వాత 4 రోజులు స్వచ్ఛమైన ఆవు నేతిలో పెట్టండి. 4 రోజులు ఆవు నెత్తిలో పెట్టండి, లేదంటే 8 రోజులు ఆవాల నూనెలో పెట్టండి. పెట్టిన తర్వాత తీసి ఆ రుద్రాక్ష ఒక కాయ కావచ్చు, రుద్రాక్ష మాల కావచ్చు, తీసి మళ్ళా శివాలయానికి వెళ్ళి శివయ్యకు శివలింగానికి ఆ రుద్రాక్ష మాల ధారణ చేయించి దానికి మీరు ఎలాంటి అభిషేకాలు చేయిస్తారో చేయించండి. బిల్వంతో చేయండి, లేదని చెప్పేసారంటే ఇంకా వస్తురూపకంగా చేయండి. ఘన పదార్థాలు కావచ్చు, ద్రవ పదార్థాలు కావచ్చు, చందనము, తర్వాత భస్మము, తర్వాత కుంకుమ, తర్వాత పసుపు, ఇట్లా రకరకాల మంగళ ద్రవ్యాలు ఉన్నాయి, సుమంగళి ద్రవ్యాలు ఉన్నాయి అన్నమాట. ఈ పంచామృతాలు అని చెప్పేసి అట్లా మీరు ఏదానితోటైనా సరే చేయించండి. చేయించిన తర్వాత కూడా శుద్ధమైన జలాలతోటి మళ్ళా అభిషేకాన్ని తప్పకుండా చేయించండి. చేయించిన తర్వాత శివ చైతన్యం సంపూర్ణంగా అందులోకి నిక్షిప్తం అవుతుంది కనుక ఆ మాల ధారణ మీరు చేసినప్పుడు విశేషంగా మీకు శివ చైతన్యం అనేది మీకు రక్షణ కవచంగా ఉంటుంది. ప్రధానంగా జపమాల అనేది కావచ్చు, ఇంకేదైనా సరే కావచ్చు, శుద్ధి చేసుకునే విధానము ఇదే ఉంటుంది. ఇంకా మీరు ఈ మాలలు వేసుకోవడం వల్ల మీకు ఆ భగవంతుని కవచం అనేది వస్తుంది. ఇప్పుడు ఈ అంటుముట్టు దోషాలు చూసుకోవడం ఉండాలి, అంటుముట్టు దోషాలు రాకుండా చూసుకోండి. శవం కడిగిన నీళ్లు కూడా తొక్కకూడదు మాల మెడలో ఉన్నప్పుడు. ఇప్పుడు మనకు ఎవరన్నా ఒకరు మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, శరీరం పడిపోయేది తప్పనిసరి. ఇప్పుడు వీడియో చూస్తున్నాం మనము, అందరూ పడిపోతారు, నేను పడిపోతా, అది కాలక్రమేణా యుగధర్మం అంతే, అదంతే కాలధర్మం, ఇంకోటి ఏం లేదనమాట. ప్రతి తప్పకుండా అందరి శరీరం పడిపోవాల్సిన సమయం రావడం సహజం. దీని వివేకంతో అలాంటి పిలుపులు ఏమన్నా వచ్చినప్పుడు, మీకు ఆ శౌచాది క్రియలు ఏమైనా వచ్చినప్పుడు దీన్ని పవిత్రంగా తీసేసి పవిత్రమైన పూజ గది లాంటిది ఒక మంచి డబ్బాలో, అది కూడా లోహం, ఇంత ముందుకే చెప్పాను శక్తి వాహకం అని. మీరు వేస్తే వెండి కానీ కాపర్ కానీ లేదని చెప్పేసి అంటే చెక్క పెట్టె లాంటిది కానీ పెట్టండి. ఇనుము అనేది ఎప్పుడు కూడా మాలలకు తగలకుండా చూసుకోండి, అవి భద్రపరచుకోండి. మళ్ళీ మీ శౌచం అనేది పోయిన తర్వాత మళ్ళీ ధారణ చేయండి. అమంగళంగా ఏదైనా ఉన్నా కానీ మీరు దీన్ని పక్కన పెట్టండి. లేదు అయ్యా నేను ఎప్పుడు నా శరీరం పడిపోతుందో తెలియదు, నాకు ఎప్పుడు ఇలాగనే ఉండాలి అని చెప్పేసి అంటే ఇది తీసుకున్న తర్వాత ఒక సంవత్సరం వరకు ఉంటుంది. ఇప్పుడు మీకు ఇట్లా అవుతున్న కొద్దిగా మీరు మళ్ళా మళ్ళా కూడా అభిషేకాలు చేపిస్తూ దానికి వచ్చేసి శక్తి చైతన్యం చేస్తూ మళ్ళీ ధారణ చేయండి. ఏదైనా ఒక అమంగళకరమైన రకంగా ఉంది, అమంగళకరమైంది మంటు ముట్టు శౌచం ఇట్లాంటివి ఏదన్నా జరిగింది కానీ నీకు ఆ మాల తీయడానికి ఇష్టం లేదు అంటే మళ్ళీ నేను ఫస్ట్ చెప్పిన నుంచి ఎట్లాగైతే అట్లా శుద్ధి చేయండి. శుద్ధి చేసేసి మళ్ళీ శివలింగానికి వేసి వేయండి, అభిషేకం చేయించండి, చైతన్యం ఆకర్షించండి, మళ్ళీ వేసుకోండి. నాకు ఇది అయితేనే కావాలి అంటే లేదు, ప్రతి నెల కూడా మాస శివరాత్రి వస్తుంది. మాస శివరాత్రి అని అమావాస్యకు ముందు రోజు వస్తుంది, విశేషమైన శివరాత్రి. ఆ మాస శివరాత్రికి శివరాత్రికి కొంత కూడా అభేదమైనది. ఆ మాస శివరాత్రి నాడు కూడా మీరు శివలింగానికి మీరు అభిషేకం చేయించి ఈ మాలకు అక్కడ వేసి శుద్ధంగా ఫస్ట్ మీరు వేసుకున్నది లింగానికి వేయాలన్నా అని చెప్పేసి అని అభ్రాంతి వద్దు. ఈశ్వరుడు అందరికీ తండ్రి. మీరు సరిగ్గా కడగండి, ముందు తీసేసి సరిగ్గా కడగండి. కడిగిన తర్వాత పెద్ద ఆయనకు వేయండి. వేసిన తర్వాత అభిషేకాలు చేయించండి. శివ చైతన్యం దాంట్లో నింపుకోండి. రక్షణ కవచంగా, శివ చైతన్య రక్షణ కవచంగా ఆ మాలలు వాడుకోండి. ఇక మీకు ఒక్కొక్క లోహానికి ఒక్కొక్క దేవీ దేవతలకు సంబంధం ఉంది. నేను ఇంత ముందుకే చెప్పినాను నవరత్నాలు అని చెప్పేసి. అలాగనే ఒక్కొక్క వృక్షజాతికి కూడా మనకు ఒక్కొక్క దేవీ దేవతలకు సంబంధం ఉంది. ఇప్పుడు ఉదాహరణకు రుద్రాక్ష అని చెప్పేసి అంటే పూర్తి కూడా శైవ శాక్తేయానికి సంబంధించిన భగవంతుల కోసం మనం మాట్లాడతాం అనమాట. మనము అందుకోసం వేసుకుంటాం. తులసిమాల అనేది సాక్షాత్ మన శ్రీమన్నారాయణ స్వరూపం అని చెప్పేసి అని ఎంచుకుంటాం అనమాట. అట్లా ఏ ఏ దేవీ దేవతలు కూడా ఒక్కొక్క వృక్షజాతి అనేది సంబంధాలు ఉన్నాయి కనుక మీరు తులసిమాల వేసుకోవాలని చెప్పేసి అంటే ఇదే చిట్టిన ప్రాసెస్ పూర్తి కూడా మీరు శివయ్య దగ్గర చేసుకున్నా దోషం లేదు. లేదు అని చెప్పేసి అంటే మీకు ఈ శ్రీమన్నారాయణ ఇష్టం అని చెప్పేసి అంటే ఏదైనా సరే విష్ణు ఆలయాలకు వెళ్ళండి. చెన్నకేశ్వర స్వామి గుడి కావచ్చు, వెంకటేశ్వర స్వామి గుడి కావచ్చు, లేదని చెప్పేసి అంటే విష్ణుమూర్తి గుడి కావచ్చు, మహానుభావులు ఎవరైనా సరే విష్ణు అంశ నారాయణ అంశతో ఉన్న మహానుభావులు ఎవరి దగ్గరికైనా సరే పోయేసి ఆయన పాదాల దగ్గర పెట్టేసి అర్చనాది క్రియలు చెప్పేసేసి ఆయన నుంచి వచ్చిన ప్రసాదంగా స్వీకరించేసి మీరు ధరించండి, మీకు తప్పకుండా రక్షణ అనేది ఉంటుంది.
గురూజీ ఇంకో సందేశం గురూజీ, ఇప్పుడు రుద్రాక్షమాల అనేది స్త్రీలు వేసుకోవచ్చా? అంటే సాధకులు కాని వారు గృహస్థ స్త్రీలు వేసుకోవచ్చా? వేసుకుంటే ఏ విధమైన నియమాలు పాటించాలి?
నాయన, రుద్రాక్ష అనేది సాక్షాత్ ఈశ్వర అంశ, ఈశ్వరుని కళ్ళల్లో నుంచి వచ్చిందని చెప్పేసి అనుకున్నాం. దీనికి స్త్రీలని పురుషులని నపుంసకులు అని చెప్పేసి అని లింగభేదం అనేది లేదు, లింగభేదం అనేది లేదు. కానీ ఇక్కడ మెన్షన్ ఏంది అని చెప్పేసి అంటే గృహస్థు ధర్మం. గృహస్థు ధర్మం అనేది భోగ జీవితంతో కూడా నీకు సత్సంబంధాలు ఏర్పడి ఉంటుంది కనుక భోగ జీవితం కూడా దీంట్లో మనకు ఈశ్వరుడు మనకు అనుమతి అనుగ్రహం ఇచ్చాడు కనుక దీంట్లో సరి సంఖ్య బేసి సంఖ్య అని చెప్పేసి ఉంటాయి రుద్రాక్షలు. సరి సంఖ్య బేసి సంఖ్య. ఈ సరి సంఖ్య అనేది బ్రహ్మచర్యంగా ఉన్న వాళ్ళు వేసుకుంటే, బేసి సంఖ్య అనేది వీళ్ళు గృహస్థులు వేసుకోవడానికి ఈశ్వరుడు అనుమతి ఇచ్చారన్నమాట. ఇది నేను మరీ మరీ చెప్తున్నా. నాకు ఇప్పుడు సంభోగాది క్రియలు కావచ్చు, మలమూత్ర విసర్జనలు చేసేటప్పుడు నా శరీరం పడిపోతుందేమని నాకు డౌట్ ఉంది అని చెప్పేసి అంటే రుద్రాక్ష తీయాల్సిన అవసరమే లేదు. నాకు ఇలాంటివి చేసినప్పుడు ఇది పవిత్రమైంది, నేను ఇక్కడ కాపాడుతున్నాను అని చెప్పేసి అంటే ఆ సమయాల్లో తీసి పక్కన పెట్టండి. రెండు ఆప్షన్స్ తీసుకోండి. ఇట్లా అపవిత్రమైనవి ఏవైనా మనకు శౌచం అనేది వచ్చినప్పుడు అని చెప్పేసి అంటే అపవిత్రమైనది అంటే సంభోగాది క్రియ అపవిత్రం అని చెప్పేసి అని అనట్లేదు నేను. సృష్టి కార్యం అది చాలా పవిత్రమైంది, దాని గురించి నేను అనట్లేదు. మలమూత్ర విసర్జనలు లఘుశంక అని చెప్పేసి అని దీర్ఘశంక అని చెప్పేసి అని మనం అంటుంటాం కదా, ఇట్లాంటివి చేసినప్పుడు మీరు రుద్రాక్ష మాలలు తీయాలి అని చెప్పేసి అంటే తీయండి. లేదు అని చెప్పేసి అంటే పెట్టుకుంటే మాత్రము దాన్ని నీ శరీరంతో అది శుచి అవుతుంది, అశుచి అవుతుంది. అంటే మలమూత్ర విసర్జనలు చేసినప్పుడు మీరు తప్పకుండా స్నానం చేసే విధానాలు ఉంటే స్నానం చేసినప్పుడు నీతో పాటు నీకు 206 ఒక్కలు ఉన్నాయి, అది కూడా దాంతో పాటు ఇది ఒక ఎముక అంతే. నీ శరీరం పడిపోయేంత వరకు కూడా నా రుద్రాక్ష మాల నేను తీయను అంటే కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ రెండింటిలో ఏదైనా సరే వాడుకోవచ్చు అన్నమాట.
అయ్యా, అదే బేసి సంఖ్య ఉన్నటువంటి రుద్రాక్ష కదా, సరి సంఖ్య ఉన్నటువంటి రుద్రాక్ష మాల అయితే మాత్రం ఖచ్చితంగా నియమాలు పాటించాల్సిందే కదయ్యా.
నియమాలు బ్రహ్మచర్యాది నియమాలు దీంట్లో ఒకటి మెన్షన్ ఏంటంటే బేసి సంఖ్యకి సరి సంఖ్యకి, సరి సంఖ్య అనేది 2 కావచ్చు, 4 కావచ్చు, 6 కావచ్చు, 8 కావచ్చు, ఇట్లా 10 కావచ్చు, 12, ఇట్లా మనకు పెరుగుతూ పోతుంటది కదా.
అయ్యా.
దీంట్లో బ్రహ్మచర్యంలో ఉన్న వాళ్ళు మాత్రమే ధరించాలి. ఇప్పుడు ఉదాహరణకు నువ్వు నేను వచ్చేసి శ్రీశైల క్షేత్రంలో మనము పూర్తి కూడా నిష్ఠతోటి బ్రహ్మచర్యంతో మనం ఉన్నాం.
అయ్యా.
ఈట నువ్వు 4 ముఖాల రుద్రాక్ష ఉంటే వేసుకో, 6 ముఖాల రుద్రాక్ష ఉంటే వేసుకో.
అయ్యా.
ఇంటికి వెళ్ళినప్పుడు భోగ జీవితం గడుపుతావు కనుక ఆ సమయంలో తీసి పక్కన పెట్టు.
లేదని చెప్పేసి అంటే బ్రహ్మచర్యాది దీక్షలతోటి ఇప్పుడు ఉదాహరణకు మనము శివ దీక్షలు అని చెప్పేసి అని తీసుకుంటాం, అయ్యప్ప దీక్షలు అని చెప్పేసి అని తీసుకుంటాం, భవానీ దీక్షలు అని చెప్పేసి తీసుకుంటాం.
అదే మెడలో అయ్యా. అవునయ్యా.
ఇట్లా రకరకాల మహానుభావులవి మనము భగవంతుని దీక్షలను తీసుకుంటాం. ఆ సమయంలో నేను తప్పకుండా బ్రహ్మచర్యాది క్రియలు నేను పాటిస్తున్నాను అంటే అప్పుడు చేసుకోవచ్చు, దోషం లేదు.
గృహస్థ ధర్మంలో ఉన్న వాళ్ళకు బెటర్ అంటే బేస్ సంఖ్య మాలే కదయ్యా. బేస్ సంఖ్య మాల మనము రుద్రాక్ష మాల ఉన్నప్పుడు మన యొక్క దినచర్య కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు కదయ్యా.
తప్పకుండా 3, 5 ఉత్తమమైనవి.
అయ్యా.
పంచభూత స్వరూపం 5, త్రిమూర్తి స్వరూపం 3. ఇవి చేసుకున్నావంటే ఇంక నీకు ఆరాంస నువ్వు అన్ని ఎల్ల కాలాల ఎల్ల వేళలో కూడా ఇవి మెడలో ఉన్నా కానీ దోషం లేదు.
బేసి సంఖ్య మాల వేసుకున్న ఆడమాతలకు అంటుముట్టు దోషాలు ఉన్నప్పుడు దోషం ఉంటుంది అయ్యా, అప్పుడు తీయాల్సి ఉంటుందా? అప్పుడు అవసరం లేదా?
స్త్రీమూర్తులు నేను మరీ మరీ చెప్తున్నాను, నా జీవితంలో నా శరీరం ఎప్పుడు పడిపోతుందో నాకు తెలియదు అన్నప్పుడు ఒక్క కాయ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
అయ్యా. అయ్యా.
ఇప్పుడు ఇట్లా రజస్వాల దోషాలు రావడానికి ముందే నడుములు వస్తుంటాయి అనమాట.
అయ్యా.
స్త్రీమూర్తులు వాళ్ళ దేవతలు వాళ్ళకు ముందే తెలిసిపోతుంది, నాకు రేపు రాబోతుంది అని చెప్పేసి ఒక రోజు ముందే తెలిసిపోతుంది వాళ్ళకు.
అయ్యా.
వాళ్ళ శరీరంలో వచ్చే మార్పుల వల్ల, హార్మోన్స్ బ్యాలెన్సింగ్ వల్ల వాళ్ళకి అర్థమైపోతుంది. ఆ తల్లులు ఆ సమయంలో 5 రోజులు తీసి పెట్టేసేసి మళ్ళీ వేసుకోవడం, అది దోషం అనేది ఎక్కువ కాకుండా ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది. లేదు అని చెప్పేసి అంటే నా శరీరం ఎప్పుడు పడిపోతుందో తెలియదు అంటే ఒక్క కాయ మినిమం ఎప్పుడు ఉంచుకోండి, అది మీ శరీరంలో ఒక అంగంగా మీరు భావించండి అని చెప్పేసి నేను చెప్తున్నాను. మాలలు అనేటివి ఎంత పవిత్రంగా మీరు ఉంచుకుంటే అంత చైతన్యవంతంగా ఉంటాయి, అంత చైతన్యవంతంగా మీకు రక్షణ కవచంగా మీకు పనిచేస్తాయి. ఇంకానైనా
అంతే గురుగారు, మంచి విషయాలు చెప్పినారు.
మీకున్న సందేహాలు కూడా తీరిపోయినట్టే కదా.
తీరిపోయి గురుగారు, మంచి విషయాలు చెప్పారు. చాలా ధన్యవాదాలు గురూజీ.
శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ.
గురుదేవ శరణం.
నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం.
నాగోరధికం నాగోరధికం.
జయ గురుదేవ దత్త శరణు శరణు శరణు. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. నమః శివాయ.